సమయంలో మనం చూద్దామండి. ఇశ్రాయేలీలు ఏ విధముగా ఉపవాసం ఉండి దేవునికి ఇష్టలుగా ఉన్నారో చూద్దామండి. నెహెమ్యా తొమ్మిది ఒకటి. నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం.
నెహెమ్యా
తొమ్మిది ఒకటి.
తొమ్మిది ఒకటి. ఈ నెల ఇరవై నాలుగవ దినమందు ఇజ్రాయేలీయులు ఉపవాసముండి గోనె పట్టలు కట్టుకుని తల మీద ధూళి పోసుకుని కూడి వచ్చిరి.
గోనె పట్ట కట్టుకుని ధూళి తల మీద పోసుకుని వచ్చారు. అంటే ఉపవాసం ఉన్నప్పుడు అప్పట్లో అందరు కూడా తగ్గించుకోవడం మనం చూస్తున్నామండి. తమను తాము తగ్గించుకోవడం మనము చూస్తున్నాం. మనం కూడా ఉపవాసం ఉంటూ దేవుని కొరకు దేవుని సన్నిధిలో తగ్గింపు మనసుతోటి దేవుని వైపు చూడాలి. రెండో వచనం చూద్దామండి. దీనిలోని రెండు మూడు వచనాలు.
ఇజ్రాయేలీయులు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి. మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచు వచ్చిరి. ఒక జాముసేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారం చేయుచు వచ్చిరి.
తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకున్నారు. ఆ తగ్గింపు స్వభావంలో మన పాపములు ఒప్పుకునే వారిగా ఉంటామండి. తగ్గింపు స్వభావంలో దేవుని కొరకు వారంతా కూడా ఒక జాము వరకు నిలువబడ్డారంటండి. ఒక జాము వరకు అలాగే నిలువబడి వాక్యము ధ్యానించారు. మరొక జాము వరకు యెహోవా కొరకు నమస్కారము చేయుచు వచ్చారంటండి.
ఎంతకంటే వారు ఆరాధిస్తున్నారు, వారు ధ్యానిస్తున్నారు, తగ్గింపుతోటి పాపములు ఒప్పుకుంటున్నారు. నాలుగో వచనము,
లేవీయులలో యేషూవ, బాని, కద్మీయేలు, షెబన్యా, బున్ని, షేరేబ్యా, బాని, కెనాని అనువారు మెట్ల మీద నిలువబడి ఎలుగెత్తి తమ దేవుడైన యెహోవాకు మొరపెట్టిరి.
ఎలుగెత్తి దేవుడైన యెహోవాకు మొరపెట్టుకునే వారిగా ఉన్నారు. మనం సమస్యలో ఉంటున్నప్పుడు సమస్యను పరిష్కరించుకోవటానికి మనం కూడా ఏకముగా కూడి, సమాజముగా కూడి దేవునికి మొరపెట్టుకునే వారిగా ఉంటున్నట్లయితే ఉపవాసము ద్వారా ప్రార్థిస్తూ తగ్గింపు స్వభావముతో దేవునికి మొరపెడితే ఆయన ఆలకిస్తాడండి. ఐదో వచనము,
ఇప్పుడు లేవీయులైన యోషావా, కద్మీయేలు, బాని, హషబ్నేయ, హెరెబ్యా, హోదియా, షెబన్యా, పెతహాయ అనువారు నిలువబడి నిరంతరము మీకు దేవుడై ఉన్న యెహోవాను స్తుతించుడని చెప్పి ఇలాగ స్తోత్రము చేసిరి. సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
వారు స్తుతులు స్తోత్రాలు చెప్తున్నారండి. ఏ రీతిగా అంటే సకల ఆశీర్వాదాల కంట కారణమైనటువంటి దేవుని నామము ఎంత గొప్పదని వారు స్తుతి చెల్లిస్తున్నారండి. అంటే ఆయన నామముతో సకల ఆశీర్వాదాలు మనం పొందుకుంటున్నాం. ఆయన నామము అన్ని భయాల నుండి విడిపిస్తుంది, అన్ని వ్యాధి బాధల నుండి విడిపిస్తుంది. కాబట్టి ఆయన నామాన్ని మనము స్తుతిస్తున్నప్పుడు, మహిమపరుస్తున్నప్పుడు మనకున్న బంధకాలేమి, మనకున్న అనారోగ్య సమస్యలేమి అన్నీ కూడా ఎగిరిపోతాయండి. పది పదకొండు వచనాలు.
ఫరోయు అతని దాసులందరూ అతని దేశపు జనులందరూ వారి ఎడల బహు గర్వముగా ప్రవర్తించిరని నీకు తెలియగా నీవు వారి ఎదుట సూచక క్రియలను మహత్కార్యములను చూపించితివి. అలాగున చేయుట వలన నీవు ఈ దినమందున్నట్టుగా ప్రసిద్ధి నొందితివి. మరియు నీ జనుల ఎదుట నీవు సముద్రమును విభాగించినందున వారు సముద్రము మధ్య పొడి నేలన నడిచిరి. ఒకడు లో లోతు నీట రాయి వేసినట్లు వారిని తరిమిన వారిని అగాధ జలములలో నీవు పడవేసితివి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని కార్యాల్ని, మహత్ కార్యాల్ని, వారికి జరిగించిన కార్యాల్ని గుర్తు చేసుకుంటూ దేవుణ్ణి ఘనపరుస్తున్నారండి. మనం కూడా మన యొక్క అద్భుతాన్ని వెతికే సమయంలో, మనము ఎదురు చూస్తున్న సమయంలో ముందు దేవుడు మనకేం చేశాడో ఆ మేలుని జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పుడు కూడా చేయగలడని నమ్మితే తప్పకుండా జరుగుతుందండి. పదిహేను పదహారు వచనాలు చూద్దామండి.
వారి ఆకలి తీర్చుటకు ఆకాశము నుండి ఆహారమును, వారి దాహము తీర్చుటకు బండలో నుండి ఉదకమును తెప్పించితివి. వారికి ప్రయాణము చేసిన దేశమును స్వాధీనపరుచుకొనవలెనని వారికి ఆజ్ఞాపించితివి. అయితే వారును మా పితరులను గర్వించి లోబడనొల్లక నీ ఆజ్ఞలకు చెవియొగ్గపోయిరి.
అయితే వారి ప్రయాణంలో ఎంత గొప్పగా దేవుడు మేలు చేశాడో, వారికి కావలసిన ఆహారం దయచేసే విషయంలోనేమి, వారి యొక్క ప్రయాణంలోనేమి, అన్ని విషయాల్లో అడిగిన దానికంటే విస్తారంగా దేవుడు కురిపించిన రీతిని జ్ఞాపకం చేసుకుంటున్నారండి. మన దేవుడు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేటుకు శక్తిమంతుడు. కనుక ఆయనకి స్తోత్రము, స్తుతులు చెల్లించాలి. పదిహేడవ వచనము.
వారు విధేయులగుటకు మనస్సు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనసును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవు, నీవు దయా వాత్సల్యత గలవాడవు, దీర్ఘశాంతము బహు కృప గలవాడునై ఉండి వారిని విసర్జింపలేదు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదే మన దేవునిలో ఉన్న గొప్పతనము.
ఎంతో ఆయాసపరిచారు, ఎంతో దుఃఖపరిచారు, దేవుడి నామాన్ని ఎంతో అవమానపరిచారు. అయినా సరే దేవుడంట క్షమించి దీర్ఘశాంతముతోటి వాళ్ళని దయ చూపించి దేవుని కృపతో వారిని నింపాడండి. ఆ కృప, ఆ దయ వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు. కాబట్టి దేవుడు మళ్ళీ వాళ్ళని కరుణిస్తాడు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చూద్దామండి.
అందుచేత నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. ఆ శత్రువులు వారిని బాధింపక శ్రమకాలమందు వారు నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండి నీవు ఆలకించి వారి శత్రువుల చేతుల నుండి వారిని తప్పించుటకై నీ కృపా సంప సంపత్తిని బట్టి వారికి రక్షకులను దయచేసితివి. వారు నెమ్మది పొందిన తరువాత నీ ఎదుట మరలా ద్రోహులు కాక నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. వీరు వారి మీద అధికారం చేసిరి. వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మారులు వారిని విడిపించితివి.
మన మొర ఆలకించి వారి కొరకు కార్యాలు చేసిన దేవునిగా మనం చూస్తున్నామండి. మన దేవుడు నిన్న నేడు రేపు నిరంతరం ఏకరీతిలో ఉన్న దేవుడు. అప్పుడు ఇచ్చిన జవాబు ఇప్పుడు కూడా ఇస్తాడండి. అప్పుడు చేసినట్టే ప్రార్థన ఇప్పుడు కూడా మనం చేస్తే తప్పక ఆయన కరుణిస్తాడు, తప్పక సమాధానం ఇస్తాడు. ముప్పై మూడో వచనం చూద్దామండి.
మా మీదకి వచ్చిన శ్రమలన్నిటిని చూడగా నీవు న్యాయస్థుడవే, నీవు సత్యమునుగానే ప్రవర్తించితివి, కానీ మేము దుర్మార్గులమైతిమి.
ఎల్లప్పుడూ దేవుడు న్యాయస్థుడు. అది మనం తెలుసుకోవడం ఆలస్యం అవుతుంది తప్ప దేవునిలో ఎలాంటి అన్యాయము ఉండదండి. ఆయన న్యాయమే జరిగిస్తాడు. ఆయన ఏం చేసినా అది మన పట్ల న్యాయమైనది. ఇరవయో వచనం చూద్దామండి.
వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేసితివి. నీవిచ్చిన మన్నాను ఈయక మానలేదు, వారి దాహమునకు ఉదకమిచ్చితివి.
వాళ్ళకి ఏది కావాలో అది దయచేసిన దేవునికి ఇరవై ఒకటో వచనంలో కృతజ్ఞతలు తెలిపేవారిగా మనం చూస్తున్నామండి. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో దేవుడు మాట తప్పని వాడని జ్ఞాపకం చేసుకుంటూ మరెంతగానో కృతజ్ఞతాస్తుతులు చేయటం ద్వారా వారి యొక్క ప్రార్థన ఆలకించబడింది. వారి కొరకు గొప్ప కార్యాలు చేయబడ్డాయండి. కాబట్టి మన కొరకు, మన కుటుంబం కొరకు, లేదా మన సంఘం కొరకు, మన బంధుమిత్రాల కొరకు మనం కూడా ప్రార్థించుకునే వారిగా ఉంటూ ఉన్నప్పుడు ఇలాంటి ఎలాంటి అడ్డుగోడ, ఎలాంటి యెరికో గోడలు మన మధ్య రాకుండా దేవుడు మనల్ని మన కుటుంబాల్ని కంచె వేసి కాపాడునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామండి.
హల్లెలూయా.
మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తివంతుడవయ్యా, ఎంతో గొప్పగా నా తండ్రి నెహెమ్యా ప్రార్థించినప్పుడు ఆలకించిన దేవుడు, తగ్గింపు స్వభావం మీకు ఎంతో ఇష్టమయ్యా, విరిగి నలిగిన హృదయం మీకు ఎంతో ఇష్టమయ్యా. ఇదిగోనైనా తండ్రి ఇశ్రాయేలు ప్రజల కోసం నాయన మీరు నా తండ్రి ఎంతో గొప్ప కార్యాలు చేశారయ్యా. వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ అన్ని నామముల కన్నా పైనామమైన మీ నామాన్ని ఘనపరిచే విధంగా ఇదిగో నా తండ్రి ఉన్నతమైన నామముగా, క్షమించగలిగే నామముగా, ఇదిగోనైనా దీర్ఘశాంతం కలిగిన నామంగా జ్ఞాపకం చేసుకొని ఇప్పటి వరకు ధ్యానించిన రీతిని బట్టి వందనాలు, స్తోత్రములయ్యా. సమస్తం మీకు మహిమకరంగా మార్చుకుని మన ప్రతి కుటుంబాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ ఏ సన శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.